పోల్చుకునేవాడు అంటే అందరు హృదయాలు పోల్చుకుని అందరికీ అభిమానులు అయితే మీ తెలుగు ప్రేక్షకులు మా దేవుడికి అయితే నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా సరే అది అయిపోయింది ఇక ఒకసారి అది అయిపోతే స్విచ్ ఆఫ్ ఇక అది అదే అది అయిపోయింది మన హిందూపురం డెవలప్మెంట్ మన హిందూపురం అభివృద్ధి దాని గురించి కూడా జరుగుతూ ఉండింది ఎప్పటికప్పుడు సీఎం గారితో మాట్లాడుతున్నాను స్పెషల్ డెవలప్మెంట్ కింద ఏదైతే పనులు అప్పుడు మనం అరవై లక్షలు అప్పుడు మన టౌన్ సిమెంట్ రోడ్ల కోసం వాటి కోసం మనం అప్పుడు ఆయన ఆయన అటువంటిది ఆయనకి చాలా అభిమానం హిందుకు ఎందుకు నాన్నగారి నుంచి కూడా ఆయన ప్రాతినిధ్యం వహించడం అలాగే ఎందుకు సందర్భాల్లో చెప్పడం జరిగింది మిగతా ఆయన సొంత నియోజకవర్గం కంటే కూడా ఎక్కువ నిధులు మన ఇందుపూరికి ఆయన కేటాయించడం జరిగిందని అండ్ అలాగే నేను మొన్న కూడా అన్ని ఫైల్స్ అన్ని కదులుతున్నాయి ఇప్పుడు ముఖ్యంగా మూడు సమస్యలు ఇక్కడ అభివృద్ధి విశ్వంలోకి వస్తే ఒకటేమో ఏదైతే ఈ తొంభై రెండు కోట్లు ఈ టౌన్లో అప్పుడు రివర్స్ సెంటర్ అని మళ్ళీ పనులు ఆపేసి మొత్తం డబ్బు మలించేశారు మళ్ళీ కాంట్రాక్ట్స్కి ఐదు ఇరవై ఐదు శాతం పైన అయిన పనులు వాటిని నిలిపేశారు ఆ పనులన్నింటికి మళ్ళీ తొంభై రెండు కోట్లు ఆ ఫైన్ తదుగుతుంది అయిపోయింది ఆల్మోస్ట్ అయిపోతుంది ఇంకొక నూట ఇరవై కోట్లు మన హెచ్ఎన్ఎస్ఎస్ ఏదైతే పైప్ లైన్ ఉందో అది ఇప్పుడు సరిపోవట్లేదు మనకి ఎనిమిది ఇంచులు ఉంది దాని పన్నెండు ఇంచులకి దాని తర్వాత వైడ్నింగు ఎనల్ వైడ్నింగు అవన్నీ కూడా దాని తర్వాత మన ఈ చలమతులు గోరంట్ల ఎత్తుపత్తుల పథకం ఏదైతే ఉందో అప్పుడు మనం ఐదు వందల యాభై కోట్లు అప్పుడు ఆయన అంతా డిపిఆర్ అంతా ఆయనకి గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది శాంక్షన్ కూడా చేశారు కాకపోతే మళ్ళీ ప్రభుత్వం మారడం దాన్ని ఆపేశారు ఎవరు పట్టించుకోవాలి ఇప్పుడు మళ్ళీ దాన్ని స్లోగా అది ఏంటంటే ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు దాన్ని బట్టి అయినా ఆయన మొగ్గు మనమైపోయి ముందు హిందూ ఏదైనా చెప్పే కదా ఆయన హిందు అభివృద్ధి గురించి ఆయన కూడా ఆలోచించేది సో అది కూడా అది ఇప్పుడు ఎనభై ఎనిమిది వందల యాభై కోట్లకి ఎంత వచ్చింది ఇప్పుడు ఇప్పుడు రేట్లు పెరగడం వచ్చి అన్ని మెటీరియల్ రేట్లు సో అది కూడా మొదలుపెట్టేస్తాం దాన్ని ఏంటన్నది ఆర్థికంగా సరే ఆయన ఒక ఎన్నో వనరులు సృష్టించి ఆనాడు నోటు బడ్జెట్తో ఉన్న ప్రభుత్వాన్నే మరి తీసుకెళ్ళి మరి ఆర్థికంగా పైకి తీసుకొచ్చారు సో అలాంటి తప్పకుండా అది కూడా త్వరగతిన శాంక్షన్ చేస్త చేయడం జరుగుతుంది మిగతా ఇక్కడ జరుగుతున్న కొన్ని ఏమో కొన్ని దృష్టికి వచ్చాయి ద్వారా కూడా ఈ పక్క రాష్ట్రాల్లో చే రావడం అది ఇది ఆయన పోలీస్ వాళ్ళంతా కూడా చాలా నిబద్ధతతో చాలా వాటిని అరికట్టడానికి వాళ్ళు పూర్తిగా వాళ్ళ పనులు చేస్తున్నారు వాళ్ళు సో ఇవన్నీ కూడా ఇంకా ఎన్నో పరిశ్రమలు రావాలి పరిశ్రమలు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాయి కొని వాటితో కూడా చర్చించడం జరుగుతుంది రైజా వాళ్ళు అయితేనేమి అప్పుడు అట్లాంటి వాళ్ళు కూడా ముందుకు రావడం మనము ఇప్పుడు ఏంటంటే సింగిల్ విండో సిస్టమ్ అంత క్లియర్ గా ఉంది వాడికి అంటే వెంటనే త్వరగతున్న ఫైల్స్ అన్ని మూవ్ అవుతాయి శాంక్షన్ అయిపోతాయి అన్న ఒక మంచి ప్రభుత్వం రాజా తథా ప్రజా అన్నట్టు ప్రభుత్వం బాగుంటే అన్ని అభివృద్ధి త్వరగతి జరుగుతాయి అన్నీ కూడా మనం ఆంక్షించేది అభివృద్ధి గురించే సంక్షేమం గురించే ప్రజలు సంక్షేమం గురించే సార్ కాబట్టి హిందూపురం మున్సిపల్ చైర్మన్ సార్ పూర్తి బలం ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పర్సన్ ఇంకా ఆరు నెలలు పూర్తి అవుతాం సార్ నిబంధనల ప్రకారంగా ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ అంటే దానికి ముందు అయితే నోటిఫికేషన్ ఉండేదండి కొన్ని రోజులు అయితే నోటిఫికేషన్ అవసరం ఉండదు అందుకని కొంచెం దాన్ని అప్పుడు జాప్యం చేయడం జరిగింది ఎందుకంటే ఇక్కడ ఉన్న మొత్తం ఏవే మున్సిపాలిటీస్ ఉన్నాయో ఏడు ఎనిమిది మున్సిపాలిటీస్కి ఇప్పుడు మనం చైర్పర్సన్స్ని మార్చాల్సిన అవసరం ఉంది ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి పట్ల వాళ్ళు మొగ్గు చూపించడం మారడం పార్టీలు మారడం అలా సో దాంట్లో ఏంటంటే కొన్ని అన్ని కలిపి పెట్టాలి అని ఒక హిందుపరానికంటూ ప్రత్యేకంగా పెట్టడం కుదరదు ఇట్స్ ప్రోటోకాల్ ఆ ప్రోటోకాల్ని అనుసరించాలి కాబట్టి దాన్ని ఒక కొంచెం ఒక సంవత్సరం అటు అయితే దానికి ఆ నిబంధనలు మనకి వర్తించం